Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి Group two, group three సస్పెన్స్ అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకి స్పష్టతనివ్వని టీఎస్పీఎస్సి, గ్రూప్ టూలో మరిన్ని కొత్త పోస్టులు, అనుబంధ నోటిఫికేషన్కు ఛాన్స్, దీంతో ఆలస్యం కానున్న ప్రక్రియ, ఖరారు కాని group three పరీక్ష తేదీలు అంటిచ్చారు. నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న Group two, group three పరీక్షలపై సస్పెన్స్ నెలకొ కొనసాగుతున్నది. దీనిపై టీఎస్పీఎస్సి ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. తాజా అంచనా ప్రకారం ఇప్పట్లో ఈ రెండు నియామక పరీక్షలను నిర్వహించే అవకాశాలు కనిపించడం లేదు. టీఎస్పీఎస్సి వీటిపై దృష్టి పెట్టకపోవడం, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఈ పరీక్షలకు ముహూర్తం కుదరడం లేదు. దీంతో గ్రూప్ టూకు మరింత సమయం పట్టవచ్చు. ప్రస్తుత నోటిఫికేషన్కు మరికొన్ని కొత్త పోస్టులను జత చేయాలని కమిషన్ భావిస్తున్నది. ఇదే నిజమైతే పాత నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఇందుకు ప్రభుత్వ శాఖల నుంచి ఖాళీల వివరాలు రావాలి. ఖాళీలపై ఆర్థిక శాఖ ఆమోదం ఇవ్వాలి. మొత్తం మీద Group two పోస్టుల భర్తీకి మరికొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ వర్గాల కథనం ప్రకారం కొన్ని అదనపు పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ను విడుదల చేయొచ్చు. అదేవిధంగా మనకి group three ఎప్పుడు అంటూ ఇచ్చారు. ఇక group three పరీక్ష పరిస్థితి విచిత్రంగా ఉంది. ఇంతవరకు ఈ పరీక్షను ఎప్పుడు నిర్వహిస్తారన్న అంశంపై కమిషన్ స్పష్టతనివ్వడం లేదు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైవ తేదీన పదమూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి group three నోటిఫికేషన్ను జారీ చేశారు. ఆ తర్వాత మహాత్మా జ్యోతిబా ఫూలే బీసీ గురుకులాల్లో పన్నెండు జూనియర్ అసిస్టెంట్ పోస్టులను చేర్చి అదనపు నోటిఫికేషన్ ఇచ్చారు. దీంతో పోస్టుల సంఖ్య పదమూడు వందల డెబ్బై ఐదుకు చేరింది అంటూ తెలిపారు. అదేవిధంగా మనకి ఇక్కడ సిబ్బందినివ్వండి అంటూ టీఎస్పీఎస్సీ అంటూ ఇచ్చారు. వరుస నోటిఫికేషన్లు, పరీక్షల ఒత్తిడి నేపథ్యంలో టీఎస్పీఎస్సీకి అదనంగా సిబ్బందిని ఇవ్వాలని టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి ఇటీవలే ప్రభుత్వాన్ని కోరారు. తాజా అవసరాల దృష్ట్యా నూట యాభై మంది సిబ్బందిని కేటాయించాలని ప్రభుత్వానికి నివేదించారు. దీంతో యాభై మందిని తక్షణమే డిప్యుటేషన్ మీద, మరో వంద మంది ఉద్యోగులను రిక్రూట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎన్నికలకు ముందు టీఎస్పీఎస్సీలో సిబ్బంది లేరంటూ విమర్శించిన ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి టీఎస్పీఎస్సీ ప్రతిపాదనలను పక్కన పెట్టేశారు. దీంతో ఉన్న సిబ్బందితోనే నెట్టుకు రాలేక కమిషన్ నానా అవస్థలు పడుతున్నది అంటూ సో ఈ విధంగా తెల్ తెలిపారనమాట. Group two, group three సస్పెన్స్ అంటూ సో ఈ విధంగా అయితే వచ్చింది. Thank you for watching this video.